శ్రీలంక సముద్ర జలాల్లో పట్టుబడిన మత్స్యకారులను సురక్షితంగా వారి స్థలాలకు త్వరితగతిన తీసుకురావడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమడి కొండబాబు తెలిపారు ఈ సందర్భంగా శ్రీలంకలో పట్టుబడిన నాలుగు మత్స్యకార కుటుంబాలకు కాకినాడలో ఎమ్మెల్యే నివాసం నందు కాకినాడ మెగనైజ్డ్ ఫిషింగ్ బోట్ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్న ఆర్థిక సహాయం మరియు రైస్ బ్యాగ్స్ ను అందజేశారు అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి నాటి బాబులు బలసారి రంగారావులు మాట్లాడుతూ కాకినాడ నగరానికి చెందిన పంతారి బ్రహ్మానందం నలభై లక్షలతో కేరళనందు ఫిషింగ్ ఫైబర్ బోట్ ను కొని రామేశ్వరం మీదుగా కాకినాడకు తీసుకువచ్చే సమయంలో జిపిఎస్ పరికరం సాంకేతిక లోపంతో ఆగస్టు నాలుగవ తేదీన శ్రీలంక సముద్ర జలాల్లోకి చేరడంతో శ్రీలంక కోస్ట్ గార్డ్ సిబ్బంది ఫైబర్ బోట్ ను మరియు బోట్ లో ఉన్న మత్స్యకారులు పంతాడి బ్రహ్మానందం చింత నాగేశ్వరరావు కరీనోకరాజు కొప్పడి శ్రీములను వారు అదుపులోకి తీసుకోవడం జరిగిందని తెలిపారు సమాచారం తెలిసిన వెంటనే ఎమ్మెల్యే కొండబాబు ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందన్నారు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి శ్రీలంక అధికారులతో సంప్రదింపులు వేగవంతం చేసి బాధిత మత్స్యకారులను వారి బోట్ను కూడా త్వరలోనే సురక్షితంగా కాకినాడకు తీసుకువచ్చేందుకు కృషి చేస్తున్నామని అన్నారు ఆయా మత్స్యకార కుటుంబాలకు మనోధైర్యాన్ని కల్పించడంలో భాగంగా ఒక్కొక్క కుటుంబానికి ఐదు వేల రూపాయల చొప్పున నాలుగు కుటుంబాలకు ఇరవై వేల రూపాయలు నగదును మరియు రైస్ బ్యాగ్స్ ను అందించడం జరిగిందని తెలిపారు ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షుడు సంగారి నాగేశ్వరరావు ఉపాధ్యక్షుడు మల్లాడి రాసు తదితరులు పాల్గొన్నారు సంబంధించిన ఓటుని ఆంధ్రప్రదేశ్ సంబంధించిన మనుషుల్ని శ్రీలంక వాళ్ళు గోవ తప్పి వెళ్తే అక్కడ అర్థ చేయడం జరిగింది దేశంగానే దేశంలో వాళ్ళందరూ నరుగులు కూడా కొంత దూరంగా ఉండడం అదేవిధంగా కోటి రూపాయలకు సంబంధించిన ఆస్తి ఆ దేశంలో ఉండడం చాలా బాధాకరమైన విషయం గవర్నమెంట్ వారు కూడా శ్రద్ధ వహించి ఓట్ని మనుషుల్ని కూడా తీసుకొస్తే ప్రసన్నంగా దూరంగా ఉండడం అదేవిధంగా మొన్న గవర్నమెంట్ సమన్నత ఎమ్మెల్యే గారు గవర్నమెంట్ ద్వారా ఇరవై ఐదు వేల రూపాయలు ఫియ్యం పోషించి మమ్మల్ని కూడా ప్రోత్సహించి కాకినాడ పోవటం రాసి వస్తుంది మంచికి ఒక ఐదు వేల రూపాయలు ఒక ఇరవై ఐదు కేసు ఫియని చెప్పిన మేము ఇవ్వడం జరిగింది మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే తెలుసో తెలియదు మేము దోవ తప్పి వెళ్ళినా బాలకులందరూ ఇది గుర్తించుకుండి వ్యాధి పరిశ్రమ ఇప్పించి పైగా తొందరగా తీసుకొచ్చే మత్స్యకారులు మేము మా బాబు మేము చూసుకుంటామని ఈ మీడియా ద్వారా మేము కోరుకుంటాం గత పది సంవత్సరాల నుంచి కూడా కేరళ మహారాష్ట్ర నుంచి కూడా బోర్డు కొనుగోలు తెచ్చుకోవడం అదంతా ప్రోసెస్గా జరుగుతున్న క్రమంలో రెండో తారీఖున కొంతాడు బ్రహ్మానందం అనే పోటువంతులు కేరళలో బోటు కట్ చేసి ఆ వచ్చే క్రమంలో వాళ్ళు జీపీఎస్ పనిచేయడం పూర్వంగా దారి తప్పిపోయి శ్రీలంక జలాల్లోకి ప్రవేశించడం వలన ఆ శ్రీలంక సంబంధించిన పోస్ట్ గ్రాడ్యుయే వాళ్ళు పట్టుకోవడం మరి వీళ్ళని వెంటనే శ్రీలంక తీసుకెళ్ళి అక్కడ శ్రీలంక ప్రభుత్వం జబ్బు పద్దెనిమిది రోజులు పద్దెనిమిదో తారీఖు రమండం ఇవన్నీ కూడా జరిగిపోయిన తర్వాత మన కాకినాడ కబురు వచ్చింది కబుర్ వచ్చిన తర్వాత వెంటనే దానికి శాఖ సభ్యులు పండ్బాబు గారు చొరవతోటి ఇవన్నీ కార్యక్రమాలు కూడా ఫిషరీస్ డిపార్ట్మెంట్తో అనుసంధానం చేసుకుని గౌరవ కలెక్టర్ గారితో మాట్లాడి ఆ శ్రీలంక ప్రభుత్వం తోటి మన ఇండియన్ అంబాసితో మాట్లాడి అక్కడ వాళ్ళకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పడం జరిగింది అదేవిధంగా సేమ్ టైం వాళ్ళందరినీ కూడా రిలీజ్ అవ్వడానికి ప్రయత్నం చేశారు మన శ్రీ వనవాడి పండుబాబు గారు అదేవిధంగా మత్స్యశాఖ తరఫున కూడా ఏవైతే ప్రాసెస్ ఉందో అయితే ఆధార్ కార్డు ఏమైనా ఇక్కడ ఉన్నటువంటి రేషన్ కార్డు ఏమైనా వీళ్ళందరూ కూడా కాకినాడ ఫిషింగ్ హార్బర్కి సంబంధించిన వాళ్ళు కాబట్టి వీళ్ళు వేరే వేరే విలేజ్లో ఉన్న నెగిటివిడ్గా ఇక్కడ ఒత్తిడిచ్చి అక్కడంతా అంతా కూడా కాకినాడలో స్థిరపడి కాకినాడలో జీవనం కొనసాగే విధంలో వీళ్ళంతా కూడా భరోసా ఇవ్వాలి మత్స్యకారు మహిళలకి మేము ఉన్నాం అశోషణం అని వాళ్ళకి భరోసా ఇవ్వడానికి గురించి ఎమ్మెల్యే గారు ఈ విధమైన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది డిపార్ట్మెంట్ ద్వారా ఎవరు ముఖ్యమంత్రి గారు కూడా ఎమ్మెల్యే గారు మాట్లాడటం అదేవిధంగా అక్కడ శ్రీలంక ప్రభుత్వంతో కూడా కలెక్టర్ గారు మాట్లాడటం మన గవర్నర్ కమిషనర్ గారి ఈ మీద ప్రాసెస్ మొదలుపెట్టి సెక్రటరీ కూడా దీని మీద రిలీజ్కి ఆర్డర్ గురించి ప్రయత్నాలు కూడా జరగడం జరుగుతుంది నేను కోరేది ఏంటంటే మత్స్యకారులు దారి తప్పు వెళ్ళారు కాబట్టి అక్కడ కూడా రికార్డులో సేమ్ ఇలాగే అక్కడి నుంచి కూడా మనకి మెసేజ్ రావడం వచ్చింది ఆ జీపీఎస్ సరిగా పనిచేయట్లేదు కాబట్టి దారి తప్పు వచ్చారు కాబట్టి వీళ్ళకి రక్షణ కల్పించడానికి కూడా మనం ప్రభుత్వం ప్రయత్నించడం ఆ విధంగా కాగితాలు కూడా ప్రాసెస్లు ఉన్నాయి మేము కూడా త్వరగా వస్తారని ఆశిస్తున్నాం ఎందుకంటే ప్రభుత్వం తీసుకుని ప్రాసెస్లో అంటే మన ఇండియా గవర్నమెంట్ అక్కడ శ్రీలంక ప్రభుత్వంతో మాట్లాడి అక్కడ ఉన్నటువంటి మన మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో సోదరుల నరుగురిని కూడా ఇమీడియట్గా రిలీజ్ చేయాలి అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ప్రాపర్టీని కూడా రిలీజ్ చేయాలి ఎందుకంటే అది పది మంది కాదు దాని మీద ఆ ప్రాపర్టీ వస్తే పది మంది జీవనోపాధి మత్స్యకారులు జీవనాధి కొనసాగిస్తారు అదేవిధంగా దాని మీద ఇంకా అనుసంధానంగా సంబంధించిన విషమెన్ అందరూ కూడా ఇబ్బంది కలుగుతుంది కాబట్టి దయచేసి మీ ద్వారా ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాయి ప్రాసెస్ రన్నింగ్లో ఉంది కాబట్టి గౌరవ మన ప్రిన్సిపాల్ సెక్రటరీ గారు కూడా సెలవులో ఉన్నారు రెండు రోజులని అది సో సోమవారం ఫైనల్ అవుతుంది మంత్రి గారు గౌరవ మంత్రి దృష్టికి వెళ్తుంది మన మత్స్యశాఖ మంత్రి గారు అచ్చున్నాయుడు గారికి వెళ్ళిన అంటే అచ్చున్నాయుడు గారితో కూడా మాట్లాడడం జరిగింది అంటే సిటీ శాసనసభ్యులు పన్నబాబు గారు ఆ వెళ్ళిన వెంటనే ప్రాసెస్ స్టార్ట్ అయిన అయినట్టునే అవసరమైతే ఢిల్లీ కూడా మన అసోసియేషన్ ద్వారా లేకపోతే మానాటి నాయకులు ఇద్దరు ముగ్గురు కూడా కలిసి వెళ్ళి ఢిల్లీ వెళ్ళి కూడా దీనికి పరిష్కారం చూసే మార్గం చేస్తాను మీ ద్వారా తెలియపరుస్తాం